నమస్తే కథ వినండికి స్వాగతం మనం ఈరోజు యశోదా కైలాస్ పులకర్త గారు రాసిన అభిమానాలు ఆప్యాయతలు అనే కథను విందాం ఆ రోజు శనివారం చాలా సంవత్సరాలైంది చిలుకూరు బాలాజీ గుడికి వెళ్ళాలని అనుకుని నేను మా వారు కలిసి కారులో బయలుదేరాం శనివారం మూలాన గుడిలో రష్ ఎక్కువగా ఉంది నాకు ఏ మొక్కులు లేవు ఇంట్లో చేసే పనులు ఏమీ లేక ఏం చేయాలో తెలియక ఇలా అనుకుని వచ్చాం గుడికి పదకొండు ప్రదక్షిణాలు ముగించుకుని దేవుణ్ణి దర్శించుకుని గుడి బయటకు వచ్చాం అక్కడ కొద్ది దూరంలో ఒక ముసలామ అప్పుడే తోట నుంచి కోసుకువచ్చినట్లుగా నిఘనిగన ఆడుతున్న జామ పండ్లు బుట్టలో పెట్టుకుని అమ్ముతుండడం చూసి మా వారు కొనుక్కొద్దామని అటువైపు వెళ్ళారు నేను అటు ఇటు చూస్తుండగా అనుకోకుండా ఎవరో ఒక ఆమె నా దగ్గరగా వస్తూ నా భుజం మీద చేయి వేసి హలో పరిమళ అని పిలిచే వరకు నాకు తెలియనే లేదు ఆ వచ్చిందెవరో ఎదురుగా సుధా అబ్బా ఎన్నాళ్ళకు కనపడింది అసలు సుధలో ఏ మార్పు లేదు అదే చిరునవ్వు ఆత్మీయత సుధను చూసి దాదాపు ఆరేడు సంవత్సరాలు అయిపోయింది ఏమాత్రం మారని సుధా అలాగే అమాయకంగా ఉద్ది ఒగ్దికగా చిరునవ్వు నవ్వుతూ కనపడింది నాలోనే మార్పు వచ్చింది ఆ మధ్య ఆఫీస్లో నాతో కలిసి పనిచేసిన రత్నమాల నన్ను చూసి ఏంటి ఎలా ఉండేదాను ఇలా అయిపోయావేంటి అంటూ ఆశ్చర్యపోయింది చెప్పాలంటే వయసుకు మించిన దానిలాగా ఏదో పోగొట్టుకున్నట్లుగా కనిపిస్తున్నానట సుధా నా చేతులు ఆప్యాయంగా స్పర్శిస్తూ ఎలా ఉన్నావు పద్మడ బావుగారు ఎక్కడా మీ పిల్లలు ఎక్కడున్నారు అంటూ ఎడతెరిపి లేకుండా ప్రశ్నల వర్షం కురిపించింది నేను నా గురించి చెప్పాక తన వివరాలు చెప్పింది ఏదైనా మొక్కు మొక్కుకున్నావా అని అడిగితే అవునంటూ చిరునవ్వు నవ్వింది సుధా పరోపకార జీవి తన కోసం కాకపోయినా తన బంధువులు ఆత్మీయుల విషయంలో కూడా దేవుడికి మొక్కుకొని ఆ మొక్కులను తీర్చుకునే విశాల హృదయరాలు ఈలోగా మా వారు వచ్చారు మా వారిని కూడా పలకరించి వాళ్ళింటికి మేమిద్దరం తప్పక రావాలని మరీ మరీ చెబుతూ సుధా తన ఫోన్ నంబర్ ఇంటి అడ్రస్ చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది సుధా కుటుంబం మా కుటుంబం విద్యానగర్లో ఎనిమిది సంవత్సరాలు పక్క పక్కనే ఉండేవాళ్ళం అప్పటికి మేము సొంత ఫ్లాట్ కొనుక్కోలేదు మా పిల్లల చదువుల్లో ఉన్నారు తర్వాత మేము సోమాజీగూడలో మంచి సెంటర్లో త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కొని వెళ్ళిపోయాం అప్పటి నుండి నాకు సుధతో సంబంధం పూర్తిగా పోయింది ఇన్నాళ్ళకు తను అనుకోకుండా తటస్థపడింది సుధా మేము పక్క పక్కనే అద్దె ఇళ్లల్లో ఉండగా నేను సుధకి దూరంగా ఉండడానికి ప్రయత్నించ తను మాత్రం నాతో సన్నిహితంగా ఉండేది సుధ ఆలోచనలు అభిప్రాయాలు ఎందుకో నాకు నచ్చేవి కావు నాకు నచ్చని వ్యక్తులు నాకు దగ్గరగా ఉండటానికి కూడా ఇష్టపడను నేను మాది ఉమ్మడి కుటుంబమే మొదట్లో నా పెళ్ళై అత్తవారింట్లో వచ్చినప్పుడు మా వారి అన్నదమ్ములు అక్క చిల్లెళ్ళు మా అత్తగారు మామగారే కాకుండా ఆయన బాబాయ్ పిల్లలు మేనత్త పిల్లలు కూడా ఉండేవారు ఇక రోజు వచ్చిపోయే బంధువుల మాట చెప్పనే అక్కర్లేదు ఇల్లు ఒక తిరునాళ్ళలాగా ఉండేది వంటలు వార్పులు భోజనాలు ఇవి తప్పించితే మరో లోకం నాకు అక్కడ కనిపించేది కాదు నాకు పెళ్ళికి ముందే కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉండేవి ఉమ్మడి కుటుంబంలో ససమేరా ఉండకూడదని మాకంటూ అందమైన పొదరిల్లు ఏర్పరచుకుని అందులో నేను మా వారు మా పిల్లలే ఉండాలని ఇలా ఎన్నో ఆలోచనలు ఉండేవి కానీ అదేమిటో భగవంతుడు మనకి ఇష్టం లేని పనులే జరిపిస్తాడు నా విషయంలో అదే జరిగిందని అనుకుంటాను దాని ఫలితమే మాకు పెళ్ళైన కొద్ది కాలానికే వేరే కాపురం పెడదామని మా వారిని శతవిధాలా పోరడం వీలు కాదని చెప్పిన మా వారి మీద అలకలు సత్యాగ్రహాలతో సహా ఎన్నో ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాక చివరకు నా మనసును మా అత్తగారే గ్రహించి వాళ్లే మమ్మల్ని వేరే ఉండమని చెప్పేశారు వాళ్లతో శాశ్వతంగా బంధం తెగిపోయింది నేను అనుకున్నది సాధించే వరకు నిద్రపోను అలానే నిరుత్సాహపడిపోను ఆశతో ఓపికతో పోరాడుతూనే ఉంటాను చివరకు సాధిస్తాను అలా మేము విడిగా విద్యానగర్లో ఒక ఇంట్లోకి దిగాం తర్వాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళ స్కూళ్ళల్లో చదువుకుంటున్న సమయంలో సుధా వాళ్ళు మా పక్కనున్న ఇంటిలో దిగారు వాళ్ళది చాలా పెద్ద కుటుంబం వాళ్ళ అత్తగారు మామగారు మరుదులు ఆడపడుచులే కాకుండా సుధా వాళ్ళ పినమామగారి పిల్లలు కూడా ఉండేవారు మా అత్తవారింట్లో లాగా అయితే సుధ చాలా అమాయకురాలు నా స్వభావానికి విరుద్ధం అమాయకంగా నెమ్మదిగా ఇంట్లో వారికి అన్ని సేవలు చేస్తూ ఎప్పుడు హడావిడిగా ఉండేది ఏనాడు దుమదమలు లేకుండా ప్రశాంతంగా తన బాధ్యతలు నిర్వహించే సుధ పట్ల నాకు చాలా అసహనంగా ఉండేది ఎన్నోసార్లు చెప్పాను ఇలా నువ్వు ఉమ్మడి కుటుంబంతో అత్తుకుపోతే రేపు నీకు నీ పిల్లలకి చిప్పే మిగులుతుందని వేరే కాపురం పెట్టుకుని బాగుపడమని అన్నిటికీ ఒక చిరునవ్వే సమాధానం సుధ నుండి ఇక నా మాట వినేలా లేదని గోడకు చెప్పినట్లే అనుకుని చెప్పడం మానేశాను సుధ పట్ల నేను కోపంగా అసహనంగా ఉన్నా ఒక్కోసారి నా స్వార్థం కోసం ఆమెను నేను ఉపయోగించుకున్న రోజులు కూడా ఉన్నాయి నాకు ఉద్యోగం మూలాన ఇంటికి రావడం ఆలస్యమైతే స్కూల్కి వెళ్ళే మా పాపని బాబుని స్కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు ఉంచవలసిన అవసరం వచ్చేది ఆ రోజుల్లో మేము చాలా హాయిగా ఆనందంగా బతుకుతున్నామని సంబరపడేదాన్ని వీకెండ్లో పిల్లల్ని తీసుకుని నేను మా వారు హోటల్స్కి సినిమాలకి వెళ్ళేవాళ్ళం పిల్లల సెలవుల్లో ఏవో టూర్స్కి తప్పనిసరిగా వెళ్ళేవాళ్ళం జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నామని ఇదే జీవితం అని ఆనందపడుతూ సుధావాళ్లకు ఈ అదృష్టం లేదు కదా అనుకుంటూ ఆనందపడేదాన్ని ఆమెకు శని ఆధారాలు వస్తే ఎవరో ఒకరు బంధువుల పిల్లలు ఇక్కడే హైదరాబాద్లో హాస్టల్లో ఉండి చదువుకుంటున్న వాళ్ళు వీరింటికి రావడం లంచు డిన్నరు చేసుకుని మరీ వెళ్ళడం మామూలు సుధభర్త గవర్నమెంట్ ఆఫీస్లో మంచి ఉద్యోగమే చేస్తూ ఉండేవాడు ఆయన ఆదాయం అంతా ఉమ్మడి కుటుంబం ఖర్చుల్లోనే కొట్టుకుపోయేది మేము అలా కాదు మా డబ్బును ఎన్నో పొదుపు పథకాల్లో పెడుతూ వడ్డీలకు ఇస్తూ ఇన్సూరెన్స్ పాలసీల్లో మదుపు చేస్తూ బంగారము స్థలాలు కొనుగోల్లో పెట్టి చాలా కూడబెట్టాం అందుకనే చాలా తక్కువ కాలంలోనే మేము పాష్ ఏరియాలో అపార్ట్మెంట్ కొనగలిగాం పిల్లలు కేవలం సాధారణ డిగ్రీ కాలేజీలో చదివేవారు అది చూసి నేను తనతో అనేదాన్ని చూసావా సుధా మేము ఉమ్మడి కుటుంబం నుండి బయటికి వచ్చేసిన మూలానే కదా మా పిల్లల్ని ఇంత బాగా చదివిస్తున్నాం నువ్వు ఆ పని చేయలేకపోయినందుకే మీకు ఇవన్నీ సాధ్యం కాలేదు అంటే చిరునవ్వు నవ్వి ఊరుకునేది నాకు సుధపట్ల జాలి స్థానంలో కోపం ఉవ్వెత్తున లేచేది మేము మా సొంత అపార్ట్మెంట్కి వచ్చేసిన కొద్ది కాలానికి మా పిల్లల కాలేజీ చదువులు అయిపోయాక వాళ్లను అమెరికా పంపించి పెద్ద చదువులు చదివించాం వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో అక్కడే స్థిరపడ్డారు మేం సిటీలో ప్రైమ్ ఏరియాలో మరో రెండు ఫ్లాట్స్ కొన్నాం ఈ క్షణాన్ని అమ్మేసిన రెండు కోట్లు పైగా డబ్బు వచ్చి ఒళ్ళో వాళ్తుంది మా పిల్లలిద్దరూ అమెరికాలో వాళ్ళకు నచ్చిన వాళ్ళను వివాహాలు చేసుకున్నారు ఎవరి జీవితాలు వాళ్ళవి బిజీ లైఫ్ ఎప్పుడో వారానికో పది రోజులకో ఫేస్ టైంలో చూసుకోవడం మాట్లాడుకోవడం నేను మా వారు రిటైర్డ్ జీవితాన్ని మా ఇంటి నాలుగు గోడల మధ్య అనుభవిస్తున్నాం ఏ బంధువులు మా ఇంటికి రారు మా అత్తగారింటి వైపు వారు అయితే అసలు తొంగే చూడరు మేము సంపాదించుకున్న డబ్బులు చాలా ఉన్నాయి జీవితం అంతా హాయిగా కూర్చు తిన్నా సరిపోయేటన్ని డబ్బులు ఉన్నాయని విడిగా వచ్చేయడం మూలానే ఇవన్నీ సాధ్యం అయ్యాయని లేకపోతే మా సంపాదన అంతా ఉమ్మడి కుటుంబంలా ఏరులా పాకి ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళమని నేను అనుకుంటాను కూడా రిటైర్డ్ జీవితం అంటే విలాసవంతంగా జీవించాలనే నా అభిప్రాయం చాలామంది రిటైర్ అయ్యాక అతి పొదుపుగా జీవిస్తారు కానీ మేము మాత్రం ఇప్పుడు కూడా విమానాల్లోనే ప్రయాణం సంపాదన ఉన్నప్పుడు రిటైర్ అయ్యాక కూడా ఒకటే జీవన విధానం మాది పాపం సుధా ఉన్నదంతా ఖర్చు పెట్టేసి సొంత ఇల్లు కూడా ఏర్పరచుకుని ఉండదు అప్పట్లో డిగ్రీ చదువుతున్న పిల్లలు ప్రస్తుతం ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు ఏమిటో ఒక్కొక్కసారి మాకేంటి అని అనుకున్నా ఇంట్లో నేను మావారు ఒకరి ముఖాలు మరొకరిని చూసుకుంటూ ఉండాలి ఎప్పుడు ఎన్ని సినిమాలు చూసినా టూర్లు తిరిగి చివరకు ఇంట్లో ఇద్దరమే ఒకసారి బాత్రూంలో నేను స్లిప్ అయినప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది డాక్టర్ కాలుకు బ్యాండేజ్ వేసి మూడు నెలల వరకు కదలొద్దన్నారు ఎవరూ సహాయానికి రాలేదు అసలు మా సంగతి ఎవరికి తెలిసిన కనుక ఒకవేళ తెలిసిన రారు కూడా లేడీ అటెండర్ని పెట్టుకున్నాం వంటకు ప్రత్యేకంగా వంట మనిషిని పెట్టుకున్నాం అప్పుడు అనిపించింది డబ్బులున్నాయి కాబట్టి ఇవన్నీ కుదిరాయని కానీ మా వారి స్వభావంలో మాత్రం మార్పు కనపడుతోంది ఒంటరితనంతో బోర్ ఫీల్ అవుతున్నట్లుగా అనిపిస్తోంది ఎవరింటికైనా వెళ్తే బాగుండును సందడిగా గడపాలని ఉందన్నట్లు మాటల్లో వ్యక్తం చేస్తూ ఉంటారు ఎక్కడికి వెళ్తాం ఎవరు రమ్మంటారు కనుక సరే సుధా ఆ రోజు ఊళ్ళో కలిసి పదే పదే వాళ్ళ ఇంటికి రమ్మనమని పిలిచింది కదా అని మనసులో ఇష్టం లేకపోయినా ఏం చూస్తాను తనని తన ఉమ్మడి కుటుంబ జనాలనే కదా అనుకుంటూ తప్పదన్నట్లు వెళ్ళాం నేను మా వారు సుధకి ఫోన్ చేశాం వస్తున్నామని లంచ్కి వచ్చేయండి పరిమిళ అంది సుధా వాళ్ళు ఉంటున్న అపార్ట్మెంట్ చక్కని ఏరియాలో ఉంది పోనీలే కనీసం మంచి ఏరియాలోనైనా ఉంటున్నారు అనుకుంటూ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాము సుధా చంకలో రెండేళ్ల పిల్లవాడిని ఎత్తుకొని డోర్ తెరవడానికి వచ్చింది మమ్మల్ని చూడగానే బోలుడంత సంబరపడిపోతూ లోనికి ఆహ్వా ఆహ్వానించింది ఎంత బాగుంది ఆ అపార్ట్మెంట్ చాలా పెద్దదిగా తమ అపార్ట్మెంట్ కంటే చాలా బాగుంది ఎంతో నీటుగా ఎక్కడి వస్తువులు అక్కడ పొందికగా అమర్చుకున్నారు సోఫాలో కూర్చోగానే వీడు నా మనవడు మా అబ్బాయి రఘు కొడుకు అని చెప్పింది మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు సుద్దా అని అడిగాను అప్పుడు మా రఘు డిగ్రీ చదువుతుండేవాడు కదా పర్మలా డిగ్రీ అవ్వగానే వాడికి బరోడాలో ఒక ఫర్టిలైజర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది మా చిన్నమరిది రామం నీకు తెలుసు కదా మా దగ్గర ఉండి చదువుకునేవాడు ఆ తర్వాత అతనికి ముంబైలో చాలా మంచి ఉద్యోగం వచ్చింది మా మరిది మా వారితో అప్పుడే మన రఘుకి ఉద్యోగం ఏమిటన్నయ్యా అంటూ మాన్పించి ముంబైలోనే తన దగ్గర ఉంచుకుని మా వాడి చేత అక్కడే యూనివర్సిటీలో ఎంబీఏ చదివించాడు ప్రస్తుతం ఇక్కడే జేపీ మోర్గన్ సంస్థలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు మా కోడలు కూడా కాలేజీలో లెక్చరర్ మేమందరం కలిసే ఉంటున్నాం అని చెప్పింది మా అమ్మాయి ప్రతిమను కూడా మా ఆడపడుచు తన దగ్గర పెట్టుకుని ఎంకామ్ చదివించి బ్యాంకింగ్ పరీక్షలకు తయారు చేసింది ఇప్పుడు అది వైజాగ్లో బ్యాంక్లో ఉద్యోగం చేస్తోంది పెళ్ళయింది వాళ్ళ అత్త మామగారు అందరూ కలిసే ఉంటున్నారు అని చెప్పింది ఈ లోపల పెద్దమ్మ అంటూ ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి లోపల నుండి వచ్చింది ఆ అమ్మాయిని పరిచయం చేస్తూ మా రెండవ మరిది కూతురు శ్రావ్య ఇక్కడే ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చింది బయట ఎక్కడో ఉండి చదువుకోవడం ఏమిటని మా ఇంట్లోనే పెట్టుకుని చదివిస్తున్నా అని చెప్పింది శ్రావ్య విషయంలోనే ఆ అమ్మాయికి ఊళ్ళో కాలేజీలో సీట్ రావాలని వస్తే తన చిలుకూరు బాలాజీకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని మొక్కుకొని ఆ మొక్కు తీర్చుకునే సందర్భంలోనే పరిమళు అనుకోకుండా కలిసినట్లు చెప్పింది సుధా నేను చెప్పలేదు మా సుధా పరోపకార జీవని వాళ్ళ మరుదుల్ని ఆడపడుచుని వీళ్ళ దగ్గరంచుకుని చదివించి పెళ్ళిళ్ళు చేశారు ఆ కృతజ్ఞతా భావంతో తిరిగి అన్నగారి పిల్లలను కూడా వాళ్ళు తమ దగ్గర పెట్టుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించారు చేసిన సహాయాన్ని మర్చిపోయిన వాళ్లే ఉంటారని తెలుసు కానీ సుధ కుటుంబంలోని సభ్యులు ఒకరి మీద మరొకరికి ఎంత కృతజ్ఞతా కృతజ్ఞతాభావం మీ ఫ్లాట్ చాలా బాగుంది సుధ అనగానే అవును కదూ ఈ ఫ్లాట్ స్టోరీ చెప్తే ఆశ్చర్యపోతా పరిమిళ అంది మా వారు రిటైర్మెంట్ ముందు ఒక చిన్న అపార్ట్మెంట్ పాతికి ముప్పై లక్షల్లో సెకండ్ సేల్లో ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతుంటే అవును నీకు శ్రీను గుర్తున్నాడా శ్రీనునా అదే పరిమళ మా వారి బాబాయ్ కొడుకు అప్పట్లో మా ఇంట్లోనే ఉంటూ హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా చేసేవాడు నిన్ను ఆంటీ అంటూ చనువుగా పిలిచేవాడు అవును గుర్తొచ్చాడు అతడు అప్పుడు ఈ అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు అతనికి బెంగళూరులో మరో ఉద్యోగం వచ్చింది మేం ఫ్లాట్ కోసం చూస్తున్నామని తెలిసి ఈ ఫ్లాట్ను మాకు అతను కొనుక్కున్న రేటుకే చాలా చవకగా ఇచ్చేశాడు అతనికి మేమంటే చాలా అభిమానంలే అనగానే తెల్లబోయాను ఇంత పెద్ద ఫ్లాట్ తమకంటే విశాలమైనది లగ్జరీ అపార్ట్మెంట్ కేవలం పాతికి ముప్పై లక్షలకి ఎవరిచ్చేస్తారు ప్రస్తుతం కోటి రూపాయల విలు విలువ పలుకుతుంది అసలే నా బుర్ర ఆర్థికపరమైన మదుపులతో రాటు తేలిపోయి ఉంది అయితే సుధా నీ టైంపాస్ ఏమిటి అనగానే అదే చిరునవ్వు ఏముంది పరిమళ కొడుకు కోడలు మేమంతా కలిసే ఉంటున్నాం వాళ్ళంతా ఆఫీసులు ఉద్యోగాలు అంటూ బయటకు వెళ్ళిపోతారు నేను మా వారు ఖాళీనే కదా ఇదిగో మా పిల్లలకు ఈ విధంగా సహాయపడుతూ కాలక్షేపం చేస్తున్నాం అంది రోజు ఇంటికి ఎవరో ఒకరు బంధువులు వచ్చి వెళ్తూనే ఉంటారు కోడలు కూడా ఉద్యోగస్తురాలు ఇదిగో నాకు చేతనాన్ని సాయం చేస్తాం ఈ పసివాడు నా మనవుడు చాలు నాకు ఎక్కువ సమయం ఇంట్లోనే గడిచిపోతుంది బయటికి వచ్చేది చాలా తక్కువ అని చెప్పింది మా వారు అయితే సుధ మాటలను కళ్ళు వెడల్పు చేసుకుంటూ మరియు వింటున్నారు సుధ మీద జాలి అనిపించింది ఈ వయసులో కూడా ఇంతలా కష్టపడుతున్నందుకు వారింటి నుండి వీడ్కోలు తీసుకుంటుంటే సుధ అంది మాతో అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని ఆ ఆప్యాయతకు మా వారి కళ్ళల్లో మెరిసిన మెరుపులు నా దృష్టిని దాటలేకపోయాయి ఒకటి రెండు రోజులు మా ఇంట్లో ఉండండి పరిమిళ అన్న మా వారు వెంటనే ఒప్పేసుకున్నట్లే అనిపించింది ఆప్యాయతకు అభిమానానికి అలమటిచ్చిపోతున్న వ్యక్తిలా అనిపించారు మా ఇంటికి తిరిగి వచ్చేస్తున్నప్పుడు నాలో ఏదో మార్పు నా ఆలోచనలో నాకు తెలియకుండానే మార్పు సుధ ఎంత సంతోషంగా ఉంది తనకంటే నేనే తెలివైన దాన్నని నా ఆలోచన విధానం చాలా గొప్పదని దీపం ఉండగానే ఇల్లు చెక్క పెట్టుకోవాలని ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుండి తెలివిగా బయటకు వచ్చేశామని మురిసిపోయాను అహర్నిసలు నా ప్రణాళికలు ఆలోచనలతో డబ్బునంతటిని అనేక చోట్ల మదుపు పెట్టాము నా పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదువులు చదువుతున్నారని అమెరికా వెళ్తారని పిల్లల్ని కేవలం డిగ్రీ డిగ్రీలే చదివిస్తోందని అనుకునేదాన్ని ఇప్పుడు పిల్లలు ఎందులో తీసిపోయారు చక్కని చదువులు ఉద్యోగాలలో స్థిరపడ్డారు ముఖ్యంగా కంటకెదురుగా ఉన్నారు చక్కని ఫ్లాట్ కొనుక్కుని సుధ ఎంత సంతోషంగా ఉంది ఇంటి నిండా ఆప్యాయంగా పలకరించే తనవాళ్ళు ఏ అవసరానికైనా మేమున్నామని ఆరాటపడే బంధువులు ఎంతో ఆనందంగా క్షణం తీరిక లేకుండా అంతా తానై తిరుగుతోంది కానీ నేను మా వారు మా ఇంటి మీద పొరపాటు కూడా ఏ కాకి వాలదు మేం బతికి ఉన్నామో లేదో కూడా ఎవరికీ తెలియదు తెలుసుకోవాలన్న అవసరం కూడా లేదు ఎవరికీ దీనికంతటికీ ఒకటే కారణం కళ్ళెదుట కనిపిస్తోంది పరిమళకి తన ప్రణాళికలకు పొదుపు పథకాలకు కారణం తన తెలివితేటలు ముందు చూపే అని గర్వపడింది అందరితో కలిసి ఉంటే ఇవన్నీ సాధ్యం కాదనుకున్నది ఆ పెట్టుబడులకు కాలపరిమితి దాటిపోయాక ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తే తాను తన భర్త ఇద్దరూ కూడా ఏకాకులుగానే మిగిలిపోయారు ఎలా ఉన్నారన్న ఒక ఆత్మీయ పలకరింపు కూడా తాము నోచుకోలేదు తాము ఎన్ని కోట్లు సంపాదిస్తే మట్టుకు ఎవరు ఆనందిస్తారు కానీ సుధమాత్రం తమ పెట్టుబడులను మనుషుల ఆప్యాయతలు అభిమానాలపై మదుపు చేసింది వీటికి కాలపరిమితి లేదు వాటి మీద రాబడి అలా అలా ఎప్పటికీ పునరావృతం అవుతూనే ఉంటుంది ఎవరు అన్నట్లుగా అభిమానాలు ఆప్యాయతలు మీతో ఉన్నప్పుడు భగవంతుని ఆశీర్వాదాలు కూడా వాటితోనే ఉంటాయన్నది నిజం అనిపించింది పరిమళ మనసంతా ఏదో తెలియని ఆవేదన ఆవహించగా ఆమె కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు చెక్కిల మీదుగా కిందకు జారిపడ్డాయి కథ సమాప్తం